వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సాగునీరు కోసం ఎదురు చూస్తున్న సీమ రైతాంగానికి శుభవార్త, తాగునీరు కోసం ఎదురు చూస్తున్న సీమ ప్రజలకు శుభవార్త. అలాగే కృష్ణా నదిపై ఆధారపడి ఉన్న కొన్ని లక్షల రైతులకైతే ఇది చాలా తీపి కబురు. ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, నల్గొండ జిల్లా, ప్రకాశం జిల్లా, అలాగే నెల్లూరు జిల్లాతో పాటుగా రాయలసీమ రైతాంగం మొత్తానికి కూడా శుభవార్త. మరొక 24 గంటల్లోనే శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిగా కూడా నిండుకుండలా మారే అవకాశం ఉంది. దీని ద్వారా కొన్ని లక్షల ఎకరాలు బీడు భూములుగా ఉన్నవి కాస్త సాగు భూములుగా మారే అవకాశం ఉంది. గత సంవత్సరం పూర్తిగా కూడా బీడు భూములుగా ఉండటంతో చాలామంది రైతులైతే ఇబ్బందులు పడటం జరిగింది, అలాగే మదన పడటం జరిగింది. వాళ్ళందరి మదన, వాళ్ళందరి బాధను తెలుసుకున్న కృష్ణమ్మ రైతులందరికీ కూడా నేనున్నానంటూ భరోసానిస్తూ పరవళ్ళు తొక్కుకుంటూ మహారాష్ట్ర, అలాగే కర్ణాటక మీదుగా, తెలంగాణ మీదుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న శ్రీశైలం దగ్గరికి చేరుకుంది. మరొక 24 గంటల్లోనే శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిగా కూడా నిండుకొండలా మారే అవకాశం ఉంది. ప్రెజెంట్ అయితే శ్రీశైలంలోకి 3 లక్షల ఇన్ఫ్లో అయితే కొనసాగుతుంది జూరాల నుంచి, అలాగే తుంగభద్ర నుంచి 1,30,000 క్యూసెక్లు, ఓవరాల్గా 4,30,000 క్యూసెక్ల నీళ్ళైతే ప్రెజెంట్ అయితే శ్రీశైలంలోకి అయితే కొనసాగుతుంది. మరొక 24 గంటల నుండి 36 గంటల్లోనే శ్రీశైలం ప్రాజెక్టు నుండి నాగార్జున సాగర్కి నీళ్లు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ప్రెజెంట్ అయితే మాత్రం నాగార్జున సాగర్కి దాదాపు 77,000 క్యూసెక్ల నీళ్ళైతే జల విద్యుత్ ఉత్పత్తి ద్వారా నీళ్ళనైతే నాగార్జున సాగర్కి అయితే విడుదల చేస్తున్నారు. కాబట్టి ప్రెజెంట్ అయితే మాత్రం నాగార్జున సాగర్కి దాదాపు 77,000 క్యూసెక్ల నీళ్ళు అయితే శ్రీశైలం నుంచి వస్తున్నాయి. సోమవారం ఉదయం నాటికి ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కలిసి శ్రీశైలం దగ్గర ఉన్న గేట్లు తెరిచే అవకాశం అయితే ఉంది. కాబట్టి శ్రీశైలం ప్రాజెక్టు మరొక 24 గంటల నుండి 36 గంటల్లోనే నిండుకుండలా మారే అవకాశం అయితే ఉంది. ప్రెజెంట్ శ్రీశైలం ప్రాజెక్టు దగ్గర అయితే 885 అడుగులు పూర్తి స్థాయి నీటి మట్టం అయితే ప్రెజెంట్ 875 అడుగులకైతే ఈరోజు రాత్రికైతే చేరుకుంది. అలాగే ఈరోజు రాత్రి సమయానికి 165 టీఎంసీల వరకు అయితే ప్రెజెంట్ అయితే చేరుకుంది. పూర్తి స్థాయి నీటి నిల్వ 215 టీఎంసీలు అయితే ప్రెజెంట్ 165 టీఎంసీలు అయితే చేరుకుంది. కాబట్టి కృష్ణమ్మ అయితే పరవళ్ళు తొక్కుకుంటూ ఒక పక్క నుంచి తుంగభద్ర నుంచి, మరొక పక్క నుంచి ఇటు జూరాల నుంచి పరవళ్ళు తొక్కుకుంటూ తన ఉగ్రరూపం మొత్తం కూడా ప్రజలందరికీ చూపించుకుంటూ కృష్ణమ్మ అయితే శ్రీశైలం దగ్గరికి అయితే చేరుకుంది. కాబట్టి శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిగా కూడా మరొక 24 గంటల నుంచి 36 గంటల్లోనే నిండే అవకాశం ఉంది. దాదాపు 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ శ్రీశైలం గేట్లు తెరిచే అవకాశం ఉండటంతో ముఖ్యంగా రాయలసీమ రైతాంగం కానీ, అలాగే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, నెల్లూరు, ప్రకాశం జిల్లాతో పాటుగా నల్గొండ, గుంటూరు జిల్లా రైతాంగం కూడా చాలా ఆనందంగా అయితే ఉన్నారు. శ్రీశైలం నిండిన తర్వాత నాగార్జున సాగర్ కూడా నీళ్లు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏదైతే కృష్ణా నదిపై ఆధారపడి ఉన్న సాగు భూములు ఉన్నాయో అన్నిటికీ కూడా ఈ సంవత్సరం నీళ్లు అందే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఓవరాల్గా మాత్రం కృష్ణమ్మ 2 వారాల క్రితం ఎడారిలాగా శ్రీశైలం దగ్గర ఉంటే ప్రెజెంట్ అయితే పరవళ్ళు తొక్కుతుంది. కాబట్టి పూర్తిగా కూడా కృష్ణమ్మ రైతులందరికీ కూడా ఈ సంవత్సరం భరోసానిస్తూ ఈ సంవత్సరం బీడు భూములుగా అన్నింటినీ కూడా సాగు భూములుగా మారుస్తుంది. ఇది ప్రజెంట్ శ్రీశైలం దగ్గర ఉన్న పరిస్థితి. సోమవారం ఉదయం లేదా ఆదివారం సాయంత్రం అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి శ్రీశైలం దగ్గర అయితే గేట్లు ఓపెన్ చేసే అవకాశం ఉంది. చాలా నెలల తర్వాత ఎప్పుడెప్పుడు శ్రీశైలం డ్యామ్ గేట్లు ఓపెన్ అవుతాయి, దాదాపు 2 సంవత్సరాల తర్వాత అయితే ఓపెన్ అవుతున్నాయి. మళ్ళీ 2022లో శ్రీశైలం గేట్లు అయితే ఓపెన్ చేశారు. దాదాపు 2 సంవత్సరాల తర్వాత అయితే శ్రీశైలం గేట్లు అయితే మళ్ళీ ఓపెన్ అవబోతున్నాయి సోమవారం లేదా ఆదివారం సాయంత్రం. Thank you అండి.